హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. నేను మంగళగిరిలో కల బోసుబొమ్మ సెంటర్ దగ్గర ఉన్న రాము హ్యాండ్లూమ్స్కి వచ్చానండి. ఇది పాత మంగళగిరి అంటారు. వీళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్గా ఇస్తారు. సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తారనమాట. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ సందర్భంగా వీళ్ళు ఆఫర్స్తో మన ముందుకు వచ్చారండి. మనకి ఈ దసరా ఫెస్టివల్ సందర్భంగా వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారండి. అది కూడా చాలా తక్కువ రేట్లకే ఇస్తున్నారు. ఆఫర్స్లో ఉన్నాయి శారీస్ కూడా. ఈ రోజు నేను చూపించే శారీస్ ఆఫర్లో ఉన్న శారీస్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త ఆ మోడల్స్తో నేను ఈ రోజు మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. లైక్ నెంబర్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు వీటిల్లో ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేస్తే కనుక ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఉందండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. ఫాస్ట్ డెలివరీతో వస్తుంది. ఈ దసరా ఫెస్టివల్ సందర్భంగా కొత్త కొత్త డిజైన్స్ చూపిస్తున్నానండి. ఇవే కాకుండా అదర్ వేరియేషన్స్ మీకు ఏమన్నా చూడాలి అన్నా కానీ నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే దానికి సంబంధించిన వీడియో కూడా నేను తీస్తానండి. ఇక్కడ కలెక్షన్ చూశారు కదండి, ఎంత హ్యూజ్ కలెక్షన్ ఉందో. ఇవే కాకుండా number of variations, number of collections ఎప్పటికప్పుడు వస్తానే ఉండిద్దండి. రీస్టాక్ వీళ్ళు హోల్సేల్గా కూడా ఇస్తూ ఉంటారు. సో అందుకని చెప్పి స్టాక్ అనేది ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి పిల్లలకి లంగా జాకెట్ల సెట్లు కానీ, శారీస్ కానీ, పెళ్లి శారీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం కూడా మనకి వీళ్ళ దగ్గర లభిస్తూ ఉంటాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదండి, పెళ్లి చీరలు కూడా ఉన్నాయి. పెళ్ళికి మగవారికి పెళ్లి పంచెలు, ఆడవారికి చీరలు. అలాగా ఇక్కడ వైట్ శారీస్ ఉన్నాయి కదండి. ఈ వైట్ శారీస్ అనేవి మనకి మగ్గంకి పంపిస్తానికి రెడీగా ఉన్నాయి. ఆలస్యం చేయకుండా ఈ రోజు వీడియోలోకి ఎంటర్ అయిపోదాం రండి.
నమస్కారం అండి, మాది Ramu Handlooms mangalagiri అండి, Bose Bomma Center, పాత మంగళగిరి. మా దగ్గర అన్ని ఐటమ్స్ ఉంటాయండి. నలభై సంవత్సరాల నుంచి ఇదే బిజినెస్ చేస్తున్నామండి. Handloom sarees బిజినెస్, మంచి క్వాలిటీ నేర్పిస్తామండి. వాటిలో కొన్ని వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఫిఫ్టీ బార్డర్ అంటారండి. కొద్దిగా హ్యాండ్లూమ్లో కాస్త పెట్టుకోవడానికి, పెట్టుబడి పెట్టుకోవడానికి చాలా బాగుంటాయండి శారీస్ ఇవి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్ దీంట్లో రన్నింగ్ వచ్చేస్తుంది. ఈ శారీస్ చాలా బాగుంటాయండి పెట్టుబడి పెట్టుకోవడానికి. మంగళగిరి ఫీల్ హ్యాండ్లూమ్ పెట్టినట్టు ఫీలింగ్ మీకు ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి కానీ పెట్టిన వాళ్ళకి కానీ చక్కగా బాగా ఉంటుందండి. ఇలా చాలా మంది తీసుకెళ్తున్నారండి. హైదరాబాదు ఇతర ఊర్ల నుంచి వచ్చి పెట్టుబడి పెట్టుకోవడానికి ఈ రకాలు చాలా బాగా తీసుకెళ్తున్నారండి. ఇది కేవలం రెండు వేల రూపాయలతో వచ్చేస్తుందండి శారీ. చాలా బాగుంటుందండి. రన్నింగ్ లో బ్లౌజ్ వస్తుంది. దీనికి కలంకారీ బ్లౌజ్ వేసుకోవచ్చు, ఇక్కత్ బ్లౌజ్ వేసుకోవచ్చు, రకరకాల బ్లౌజులు వేసుకోవచ్చు అండి. వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. యాభై కలర్స్ అన్ని చూపిస్తాం. మీ కలర్స్ అన్ని కూడా చూపిస్తామండి. మంచి వెరైటీస్ వస్తాయండి. కలర్స్ పేస్టల్ కలర్స్, మంచి కలర్స్ వస్తాయండి. దీని మీద బ్లౌజులు కూడా రకరకాలుగా వేసుకోవచ్చు అండి. కలంకారీ కానీ, తర్వాత డిజిటల్ బ్లౌజులు కానీ రకరకాలుగా వేసుకోవచ్చు అండి. దీంట్లో కూడా బ్లౌజ్ వస్తుంది. ఒకవేళ మీకు కాదు అనుకునే వాళ్ళకి దీని మీద వర్కులు చేయించుకోవచ్చు. వర్కులు చేయించినా కూడా ఆగుద్దండి క్వాలిటీ. ఇది వర్క్ చేస్తే ఏమన్నా ఉండదేమో ఆగదేమో అని మీరు డౌట్ పడాల్సిన పని లేదు. కలర్స్ కూడా అన్ని మంచి కలర్స్ వస్తాయండి. డార్క్ కలర్స్ వస్తాయి, లైట్ కలర్స్ వస్తాయి, పేస్టీ కలర్స్ వస్తాయి, రకరకాలుగా వస్తాయండి కలర్స్. చాలా బాగుంటాయండి. ఈ మధ్యకాలంలో బాగా తీసుకెళ్తున్నారండి పెట్టుబడి చీరల కింద. చక్కగా సింపుల్గా పెట్టుకోవడానికి ఒక టూ థౌజండ్ రూపీస్ అండి. క్వాలిటీ కూడా అంతే బాగుంటుందండి. చక్కగా తీసుకెళ్తున్నారండి జనం అందరూ కూడా. క్వాలిటీ కూడా అన్ని కలర్స్ బాగుంటాయండి, మంచి కలర్స్ అండి. ప్రతి ఒక్క ఐటము కలర్స్ అన్నీ కూడా డార్క్లు లైట్లు అన్నీ కూడా పేస్టీ కలర్స్ వస్తాయి. మళ్ళీ మీకు కావాలనుకుంటే డబల్ కలర్స్ కూడా ఉంటాయండి. వీటిలో ఒక్కొక్క పచ్చానికి ఐదు ఐదు శారీస్ ఆరు శారీస్ అట్లా వస్తాయండి. ఇలా కలర్స్ అన్నీ వచ్చేస్తాయండి. ఇలా మల్టీపుల్గా కలర్స్ ఏం కావాలంటే ఆ రకాలు చేపిస్తామండి. మీకు ఏదన్నా పలాని కలర్ కావాలని చెప్పి మాకు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే ఆ కలర్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ షాట్ తీసి పెడతామండి. అన్నీ కూడా తీసి ఉంటాయండి. మీకు మొత్తం పంపిస్తాము. మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే మీ కలర్స్ అన్నీ పంపిస్తాం. ప్రతి ఒక్క కలర్ కూడా చాలా బాగుంటుందండి. డార్క్గా చక్కగా ఉంటుంది. ఐటమ్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి వాడిన వాళ్ళు మళ్ళీ తీసుకెళ్తున్నారండి ఈ రకాలు. క్వాలిటీ అంత బాగుంటుందండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి పళ్ళు, శారీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజు రన్నింగ్లో వచ్చేస్తాయండి మీకు. క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ అండి. వస్తాయండి మీకు మంచి క్వాలిటీ ఇప్పుడు వచ్చినాయండి. ఇదిగోండి కలర్స్, ఇవన్నీ కూడా డబల్ కలర్స్ అండి. ఒక్కొక్కటి రెండు మూడు ఐదు ఐదు కలర్స్ వస్తాయండి.
ఎవరైనా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలంటే కనుక ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. హోల్సేల్ అండ్ రిటైల్ గా ప- ఇస్తారు. హోల్సేల్ వాళ్ళకి బల్క్ గా తీసుకుంటే కూడా ఇంకొంచెం ప్రైస్ అనేది రెడ్యూస్ అవుతుంది. ప్రజెంట్ దసరా ఫెస్టివల్ కాబట్టి మనకి ఎవరైనా అమ్మవారికి కానీ ఇంటి దగ్గర ఎవరికైనా పెట్టుకోవాలి అనుకున్నా కానీ స్టార్టింగ్ ప్రైస్ నుండి చూపిస్తున్నానండి ఈ వీడియోలో. జస్ట్ టూ థౌజండ్ రూపీసే అండి. ఈ బోర్డర్ చూసారా, టెంపుల్ బోర్డర్ వచ్చి ఫిఫ్టీ బోర్డర్ వచ్చింది. ఫినిషింగ్ అనేది చాలా బాగా ఇచ్చారండి. చాలా లైట్ వెయిట్ శారీస్. దీని మీద మనం డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ అలాంటివి వేసుకుంటే ఇంకా రిచ్ లుక్ వస్తుంది అనమాట. చిన్న వయసు పెద్ద వయసు అని తేడా లేకుండా అందరూ యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ శారీస్. ఇక్కడే నెంబర్ ఆఫ్ మోర్ దెన్ వీళ్ళు మనకి ఇక్కడ ట్వంటీ ప్లస్ కలర్స్ చూపించారండి. ఈ ఈ కలర్స్ కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర ఎప్పుడు రెడీగా హండ్రెడ్ ప్లస్ శారీస్ ఉంటాయి. ఇక్కడ వీడియోలోనే మనకి ఈ శారీస్ చూపిస్తున్నారు అంటే కనుక ఇంకా స్టాక్ అనేది ఇంకా హ్యూజ్ గా ఉండిద్ది. ఇంకా నెక్స్ట్ ఐటమ్ చూద్దాం.
ఫిఫ్టీ బార్డర్లోను ఇది ఒక ఐటమ్ అండి, క్వాలిటీ చాలా బాగుంటుందండి. చికెన్ కారీ వర్క్ అండి ఇదంతా, ఇదంతా కూడా వర్క్, బేసిక్ వర్క్. ఈ శారీస్ ఫిఫ్టీ బార్డర్ శారీస్ మీద చేయించామండి ఈ వర్క్ అంతా కూడా చాలా బాగుంటుందండి వర్క్. ఒకసారి తీసుకెళ్ళిన వాళ్ళు మళ్ళా మళ్ళా తీసుకెళ్తున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద చేయించాం కాబట్టి ఇది చాలా బాగుంటుందండి వర్క్. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చూడండి మీరు, ఇదిగోండి ఇది ఇట్లా పోవటం కానీ ఇలాంటివి ఏమీ ఉండవండి. చాలా బాగుంటుంది వర్క్. వర్క్ అంతా కూడా నీట్గా ఉంటుందండి. ఇదిగోండి ప్రింట్ కాదండి, ఇది వర్క్, చికెన్ కారీ వర్క్ అండి. ఇదిగోండి ఊడిపోవటం కానీ అలాంటిది ఏమీ ఉండదండి. ఫుల్ గ్యారంటీ వర్క్ అండి ఇదంతా.
దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
ప్రైస్ వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది వందల నుంచి స్టార్ట్ అవుతుందండి, మూడు వేల ఐదు వందల వరకు పడుతుందండి. వీటిలో కొన్ని ప్లెయిన్ కూడా చేయించామండి, కొద్దిగా మీడియం రేంజ్లో. ఇది ప్లేట్ వచ్చింది కదా, ఇదే ఐటెంలో ప్లెయిన్ చేయించామండి. ఇదిగోండి ఇరవై ఎనిమిది వందలు స్టార్ట్ అవుతుందండి. వీటిలో కూడా ఇదే వర్కులు ఉన్నాయండి, సేమ్ వర్కులు ఉన్నాయి. ప్లెయిన్లో చేయించాం, కొద్దిగా రేట్ అనుకూలంగా రావాలి వర్క్కి అని. ఇదిగోండి ఇది ఇది వచ్చేటికి ఇరవై ఎనిమిది వందలు పడిద్దండి. అది కింద మూడు వేల ఐదు వందలు పడిద్దండి. ఇదిగోండి అండ్ బార్డర్ ఓన్లీ బార్డరేనండి.
బోర్డర్ వేరియేషన్ వల్ల కాస్ట్ చేంజ్.
ఇదిగోండి సేమ్ ఐటెంలో ఇదిగోండి చూడండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో మీరు ఒకసారి అంతా చూసుకోండి. ఐటమ్ ప్యూర్ హ్యాండ్లూమ్లో చేయించాం. ఇదిగోండి బ్లౌజ్కి వచ్చేటప్పటికి అదిగోండి ఆ వర్క్ వస్తుందండి. ఇదిగోండి హ్యాండ్స్కి, బ్లౌజ్ హ్యాండ్స్కి ఆ వర్క్ వస్తుందండి. ఇదిగోండి
ఇది హ్యాండ్స్ అండి, ఇది ఒక సైడ్, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట.
ఇది హ్యాండ్స్కి, ఇది రెండు కూడా హ్యాండ్సేనండి.
బ్యాక్ సైడ్ ఇది ఫ్రంట్ సైడ్ హ్యాండ్ అనేది ఇలా వస్తుందండి.
అవును
బ్యాక్ సైడ్ హ్యాండ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
అది
వీవింగ్ అనేది చూసారు కదండి, చాలా బాగా ఉంది. హ్యాండ్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది చాలా బాగుంది. ఫినిషింగ్ అనేది ఇది వితౌట్ బార్డర్, ఇదేమో విత్ బార్డర్ అన్నమాట. బార్డర్ వల్లే వేరియేషన్ మనకి.
అంతేనండి.
ఇదేమో కింద కింద బార్డర్ లేదు, పైన బార్డర్ లేదు. సో మొత్తం ప్లెయిన్ శారీ, ప్లెయిన్ మీద మనకి వర్క్ వస్తుంది అనమాట. ఇది లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట. దీనికైతే ఓవరాల్ శారీకి కింద పైన టూ సైడ్స్ బార్డర్ వస్తుందండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బార్డర్ వస్తుంది. ఓవరాల్ శారీ అంతా రన్ అవుతుంది కాబట్టి మనకి కాస్ట్ వేరియేషన్ ఉండిద్ది. ఇది ఒకటి మీరు గమనించగలరు. ఇంకా వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ చూద్దాం ఇంకా మనం.
వాటిల్లో ఇది ఒక డిజైన్ అండి. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చినాయి అండి. ఇది ప్లేట్ ఇక్కడ వరకు వచ్చింది. కొన్ని డిజైన్స్ రకాల వెరైటీ మోడల్స్ అన్నమాట. ఇదిగోండి
మనకి డిఫరెన్స్ డిఫరెన్స్ గా ఉందండి. చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి. ఇది కూడా మనకి కొన్ని స్క్రీన్ ప్రింట్ లో కూడా ఇవి అవైలబుల్ గా ఉన్నాయి. కానీ ఇది మనకి వర్క్ అనేది స్క్రీన్ ప్రింట్ కాదండి. ఇది అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కింద హ్యాండ్ ఎంబ్రాయిడరీ టైప్ వచ్చింది. మొత్తం మనకి ఫినిషింగ్ అనేది కొల్లం డిజైన్ శారీస్ అని చెప్పి స్క్రీన్ ప్రింట్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. కానీ అది వేరు, ఇది వేరు అనమాట. మనకి సేమ్ ఇది ఫిఫ్టీ బోర్డర్ లో ఈ విధంగా చేయించారు. ఇందాక ఆవుల డిజైన్ చూసారు కదండి, ఆవుల డిజైన్ కి ఇది కొల్లం డిజైన్, ఇలా వేరియేషన్ అవుతుంది శారీస్. వీటిలో కూడా మనకి నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఈ డిజైన్ బోర్డర్ వచ్చేసరికి మనకి టెంపుల్ బోర్డర్ వచ్చిందండి. పైన టెంపుల్ బోర్డర్, కింద కూడా టెంపుల్ బోర్డర్, మధ్యలో మొత్తం మనకి వర్క్ వచ్చింది. ఈ వర్క్ అనేది కూడా చాలా క్లియర్ గా టూ కలర్ షేడ్ లో ఇచ్చారండి. శారీ అంతా ఇలా చిన్న చిన్న బుటాస్ వచ్చినాయి. లావెండర్ కలర్ అనేది చాలా మోస్ట్ ట్రెండింగ్ ఐటమ్ కాబట్టి లావెండర్ అనేది హాట్ సెల్లింగ్ ఐటమ్ అండి. లైట్ కలర్ మీద ఫినిషింగ్ అనేది చాలా గ్రాండ్ గా ఇచ్చారు కాబట్టి అవి ఎక్కువ ఐటమ్స్ పోతాయి పేస్టల్ కలర్స్ అనేవి డార్క్ మీద కంటే. వీటిలో కలర్స్ అనేవి ఒక్కొక్కటి ఒక్కొక్క వేరియేషన్ ఉన్నాయి. అన్ని క్లియర్ గా చూపిస్తున్నానండి. ఇన్ కేస్ మీకు ఏ శారీ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి మాకు షేర్ చేయండి. వాళ్ళు సింగిల్ పార్సిల్ కూడా కొరియర్ చేస్తారు. ఇన్ కేసు మనకి సేమ్ కలర్ లోనే మల్టిపుల్ పీసెస్ కావాలి అన్నా కానీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. Ten pieces at a time తీసుకుంటే కనుక కొంచెం రెడ్యూస్ చేస్తారు మనీ అనేది. హోల్సేల్ హోల్సేల్ అండి వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కాబట్టి మనకి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్ నుంచి కాబట్టి మనకి వీళ్ళు ప్రైజెస్ అనేది కొంచెం చూసిస్తారు. హోల్సేల్ గా ఇంటి దగ్గర ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి అనుకున్నా కానీ ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మనకి ఇలాంటి శారీస్ తీసుకొని చిన్న వయసు వాళ్ళు అలాంటి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ గా కూడా చేపించుకుంటున్నారండి. ప్లెయిన్ శారీస్ తీసుకుని డిఫరెంట్ డిజైనర్ బ్లౌజ్ అలాగా తీసుకొని కూడా చేస్తున్నారు. కలర్స్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రింట్ ఒక్కొక్క వేరియేషన్ ఉంది. మీకు ఏ శారీ నచ్చినా కానీ ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళకి ఓపెన్ పిక్ ఫెసిలిటీ ఉంది, వీడియో కాల్ కూడా చేస్తారు. ఇంకా వీటిలో కలర్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయండి.
వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. దాదాపు ఒక యాభై కలర్స్ దాకా వస్తాయండి. కొన్ని కలర్స్ మాత్రం చూపించగలుగుతున్నామండి. మీకు ఏమైనా కావాల్సి ఉంటే పలానా ఐటమ్ అని చెప్పేసి మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు పంపిస్తే మేము మీకు ఫోటోలు తీసి పెడతామండి. వాటిలో మీకు నచ్చిన కలర్స్ మీరు తీసుకోవచ్చు. ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ మీద చేయించామండి వర్క్. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. ఒకటి బాగుంది ఒకటి బాగలేదు అంటానికి ఇది డిజైన్స్ వేరియేషన్ కోసం అనేక రకాలు వేయించామండి. కొన్ని ఏమో బార్డర్ మీద వేయించాం, కొన్ని ప్లెయిన్ మీద వేయించామండి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా బాగుంటుందండి. కొద్దిగా రేటు వేరియేషన్ కాస్త అనుకూలంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని బార్డర్ లేకుండా వేయించామండి. బార్డర్ లేనిది రెండు వేల ఎనిమిది వందలు వస్తుందండి. బార్డర్ ఉన్నది మూడు వేల ఐదు వందలు వస్తుందండి. ఇంకో ఐటమ్ చూపిస్తున్నామండి. ఇది త్రిబుల్ కంచి బార్డర్ అంటారండి దీన్ని. పైన ఏమో ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి, కింద ఏమో త్రీ హండ్రెడ్ బార్డర్ వస్తుందండి. చాలా పెద్దగా ఉంటుందండి ఐటమ్. ఈ లెహంగాలకు కూడా వాడుకుంటున్నారండి. వీటి మీద డిజిటల్ చున్నీలు, తర్వాత ఏమో పెన్ కలంకారీ చున్నీలు, ఓనీలు అలా వేస్తున్నారండి. మూడు మీటర్ల ఓనీలు చున్నీలు కావాలన్నా మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయండి. దీంట్లో కలిసే కలర్స్ చూసి ఇస్తాం. లేదు దీని కాస్ట్ త్రీ మూడు వేల ఐదు వందలు పడుతుందండి.
దీని కాస్ట్ ఎలా
చున్నీ మళ్ళీ అదనంగా పడుతుందండి.
నార్మల్ గా శారీస్ ని మనం లంగా ఓణిగా గానీ అలా సెట్ చేసుకుంటే వీళ్ళు చున్నీస్ అనేది ప్రొవైడ్ చేస్తారండి.
అలా సెట్ చేసుకోవచ్చు.
చున్నీస్ లో కూడా మల్టిపుల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఈ పళ్ళు ఉంది కదండి, ఇదేమో కాంట్రాస్ట్ కలర్ వచ్చింది ఎల్లో. బ్లౌజ్ వచ్చేసరికి ఎల్లో కలర్ ప్లెయిన్ ఇచ్చారనమాట. ఓవరాల్ శారీ అంతా two colour shade, pink and yellow colour, triple Kanchi అనమాట. మధ్యలో ఏమో గోల్డ్ కలర్ తో ఇచ్చారు. మొత్తం పికాక్ డిజైన్స్ తో వచ్చిందండి వీవింగ్. పైన అనేది ఏమో టెంపుల్ బోర్డర్ వచ్చింది. శారీ ఫినిషింగ్ అనేది చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ శారీస్, ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట డే అంతా. ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకి ఈరోజు ఫెస్టివల్ కలెక్షన్ చూపిస్తున్నారండి రాము హ్యాండ్లూమ్స్ లో. ఆ ఎవరైనా పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు షేర్ చేయండి. వీటిలో కలర్స్ అనేవి చూద్దాం. ఇంకా
వీటిలో కొన్ని కలర్స్ అండి, డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. మీకు ఏది కావాలనే వాళ్ళు కావాలి ఆ ప్రకారం. ఇదిగోండి, అవి వచ్చేటప్పటికైనా కాంట్రాస్ట్ వచ్చినాయండి. ఇదిగోండి, ఇవి వచ్చేటప్పటికైనేమో ప్లెయిన్ వచ్చినాయండి. ఇదిగోండి, వీటిలో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయండి. మీరు ఎలా కావాలంటే అలా. ఇదిగోండి, కాంట్రాస్ట్ కలర్స్ కావాలంటే కాంట్రాస్ట్, ప్లెయిన్ కలర్స్ కావాలంటే ఇవి. ఏ కలర్ కావాలన్నా చక్కగా ఉంటుందండి, మంచి ఐటమ్.
శారీగా కావాలి అనుకున్న వాళ్ళు శారీగా యూజ్ చేసుకోవచ్చు, లంగావోణిగా కావాలి అనుకున్న వాళ్ళు లంగావోణిలా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్ లా కూడా దీన్ని ప్లాన్ చేసుకోవచ్చు. ఆ విధంగా ఉంటాయి శారీస్ అనేవి. మదర్ ఏమో శారీ కట్టుకున్న డాటర్ అనే వాళ్ళు లంగావోణి సెట్ లాగా కూడా రెడీ చేసుకోవచ్చు. వీటికి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇంకా వర్క్ చేయించుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట. మనకి వీటిలో పేస్టల్ కలర్స్, డార్క్ షేడ్స్ అన్ని అవైలబుల్ గా ఉంటాయి. మనకి కాంట్రాస్ట్ వద్దు అనుకున్నా కానీ సెల్ఫ్ కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. సెల్ఫ్ లో కూడా మనకి ఇక్కడ చూసారు కదా, బాటిల్ గ్రీన్, పింక్, ఆరెంజ్ ఇలా షేడ్స్ ఉన్నాయి. సెల్ఫ్ లో సెల్ఫ్ లో ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి కొంచెం తక్కువ కలెక్షన్ చూపిస్తున్నాము. కాంట్రాక్ట్ లో అయితే ఎక్కువ మోడల్స్ ఉన్నాయి. వాటిలో కూడా మనకి డబల్ డబల్ పీసెస్ కావాలి అన్నా అలా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. వీటిలో కలర్స్ అనేవి పేస్టల్ కలర్స్ చాలా యూనిక్ గా అనిపిస్తున్నాయి అండి. కలర్ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ విధంగా దసరా ఫెస్టివల్ కాబట్టి మనకి ఈ ప్రైస్ కి వస్తుంది. ఈ ఆఫర్ అయితే యూజ్ చేసుకోండి.
నెక్స్ట్ కలెక్షన్ షిబోరి శారీస్ అండి ఇవి. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. ఇదిగోండి ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. కంచి బార్డర్ మీద షిబోరి శారీస్ అండి. ప్రింటింగ్ చూడండి, ఇదిగోండి ఇలా లోపలికి వచ్చేటప్పటికి ఇలా డిజైన్స్ అండి. ఇదిగోండి మల్టీ కలర్స్ లాగా, ఇంద్రధనుసు కలర్స్ లాగా.
చాలా బాగా ఉంటాయండి. కంచి బార్డర్ మీద షిబోరి ప్రింట్ అండి.
దీని కాస్ట్ ఎలా పడిద్దండి?
ఇది వచ్చేటప్పుడు త్రీ థౌజండ్ పడుతుందండి.
మనకి మీడియం బోర్డర్ ఇచ్చారండి, Kanchi border peacock with elephant తో ఇచ్చారు. సో అందుకని కాస్ట్ అనేది త్రీ థౌజండ్ అనమాట. బోర్డర్ వేరియేషన్ వల్లే మనకి కాస్ట్ చేంజెస్ ఉంటాయి. మీడియం బోర్డర్ అయితే కాస్ట్ వేరియేషన్ వేరేలా ఉండిద్ది. ఇది స్మాల్ బోర్డర్ కాకుండా లాంగ్ బోర్డర్ కాకుండా మీడియం బోర్డర్ అన్నమాట. పైన కింద పికాక్ అండ్ ఎలిఫెంట్ తో డిజైన్ ఇచ్చారనమాట. పైన అనేది టెంపుల్ బోర్డర్ ఇచ్చారు. ఓవరాల్ గా శారీ మొత్తం త్రూ అవుట్ శారీ అంతా రన్ అవుతుంది. బోర్డర్ అనేది ప్లెయిన్ ఇచ్చారనమాట. బ్లౌజ్ అనేది శారీ ఓవరాల్ గా పింక్ పింక్ విత్ గ్రీన్ అలా కాంబినేషన్ తో స్కై బ్లూ అండ్ పింక్ తో ఉంది. చాలా ఎలివేషన్ చాలా బాగుంది. ఈజీగా క్యారీ చేయొచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉందన్నమాట. ప్యూర్ పట్టు మీద మనకి కంచి బోర్డర్ ఇచ్చారు. వీటిలో కలర్స్ చూద్దాం ఇంకా.
కొన్ని కలర్స్ అండి. ఇదిగోండి, కంచి బార్డర్ చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా బాగా లైట్ వెయిట్ అండి. ఇదిగోండి, డిజైన్స్ కానీ అన్నీ ఒకసారి చూసుకోండి, చాలా చక్కగా వస్తాయండి. ఇదిగోండి, ఇది అంతకుముందు ఫస్ట్లో నాలుగు వేల రూపాయలు అమ్మేమండి. ఇప్పుడు ఆఫర్ రేట్ అనేది త్రీ థౌజండ్ పెట్టామండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్. ఇదిగోండి, బార్డర్ పెద్ద బార్డర్ కాబట్టి మనకి త్రీ థౌజండ్ దాకా పడిందండి. అదే దీంట్లో స్మాల్ బార్డర్ అయితే రెండు వేలు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చేస్తుందండి మీకు. అవి కూడా రన్నింగ్ చేయిస్తున్నామండి, ప్రింటింగ్లో ఉన్నాయి. అవి వచ్చిన తర్వాత అవి కూడా పెడతాం. ప్రస్తుతానికి రన్నింగ్లో రెడీగా ఉన్నాయి కాబట్టి స్టాక్ పెడుతున్నాం అండి పెద్ద బార్డర్లు అన్నీ.
మనకి వీటిల్లోనే బోర్డర్ వేరియేషన్స్ కూడా ఉన్నాయండి. మీరు అది కూడా అబ్జర్వ్ చేయండి. వీడియోలోనే ఇంత క్లియర్ గా కనిపిస్తుంది. ఒకసారి మీరు నియర్ బై ఉంటే కనుక ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. మనకి చాలా దగ్గరే అనిపిస్తే కనుక, ఇన్ కేస్ పాసిబుల్ అనిపించకపోతే కనుక ఒకసారి ఆన్లైన్ లోనే పర్చేస్ చేయండి. ఇక్కడ కూడా రుద్రాక్ష మోడల్ అని చెప్పి, ఎలిఫెంట్ పికాక్ మోడల్, ఇంకా ఇక్కడ టెంపుల్ బోర్డర్, ఇలా వేరియేషన్స్ ఉన్నాయండి. ఈ షిబోరిలోనే మనకి బాందిని ప్రింట్స్ కూడా వచ్చినాయండి. ఇదిగోండి, హాఫ్ అండ్ హాఫ్ టైప్ లో. ఒకసారి ఒకసారి శారీ ఓపెన్ చేయండి. ఇవి half and half bandhani prints type లో వచ్చిందండి. షిబోరిలోనే ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట బాందిని. వీటిలో మొత్తం మనకి లైన్స్ వచ్చి టెంపుల్ బోర్డర్ వచ్చింది. శారీ అనేది పైన అనేది ఫిఫ్టీ బోర్డర్ వచ్చింది. కింద అనేది మనకి ఇలా lines with temple border with bandhani prints తో వచ్చింది. ఓవరాల్ శారీ అంతా హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. ఉమ్, పళ్ళు వచ్చే బాందిని ప్రింట్ అనేది ఇక్కడ పళ్ళు మొత్తం ఒక పెద్ద బంచ్ లాగా వచ్చిందండి మంగళగిరి లైన్స్ తో. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చింది అనమాట. ఈ విధంగా మనకి ఈ శారీ అనేది throughout bandhani print half and half గా రన్ అవుతుంది. వీటిలో కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇన్ కేస్ వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ చూడాలి అనుకుంటే కనుక ఒకసారి స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Dear bhavya ఛానల్. ఇలాగే మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. Thanks for watching, thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care and bye.